సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆశాలను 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 సర్దార్ వల్లభాయ్ పటేల్ తన మాత గర్వించే బిడ్డ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా విద్యార్థులలో యువకులలో ఇలా ప్రజలలో స్వతంత్ర త్యాగాన్ని మర్చిపోతున్నటువంటి ఈ రోజులలో దేశభక్తిని త్యాగాన్ని మరొకసారి మననం చేసుకోవాలి స్వతంత్రం కోసం ఈ జాతి వందల సంవత్సరాలు పోరాటం చేసి కొన్ని వంద వేల మంది భారత మాత ముద్దు బిడ్డలు తమ ప్రాణాలని బలి బలిపెట్టి లక్షలాది మంది భారత భారత మాత ముద్దుబిడ్డలు జైళ్ళల్లో మగ్గి ఇవాళ మనం ఏ అనుభవిస్తున్న స్వతంత్రం అయితే ఉందో తెచ్చిపెట్టినటువంటి సందర్భం కాబట్టి ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ వందల సంవత్సరాలుగా బ్రిటిష్ ఉక్కుపాదాల కింద నలిపోయిన భారతీయ జాతిని వందల వందల సంవత్సరాలుగా పరాయి తురస్కుల ఏలుబడిలో కిగిపోయినటువంటి భారత జాతిని ఐదు వందల పైచిలుకు సంస్థలతో భారతదేశం చెక్కల ముక్కలుగా ఉన్నటువంటి సందర్భంలో అఖండ భారతిని సాధించాలనేటువంటి సంకల్పంలో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నాయకత్వంలో వారు మొత్తం సంస్థలను విన్నడం చేసి ఇవాళ కశ్మీర్ నుంచి అని కన్యాకుమారి వరకు అరుణాచల్ ప్రదేశ్ నుంచి కచ్ వరకు ఇవాళ మనం ఏదైతే చూస్తా ఉన్నామో భార భారత పటాన్ని భారతదేశాన్ని ఇవాళ ఆ స్వప్నం సాకారం చేయడంలో వారి త్యాగం వారి యొక్క కమిట్మెంట్ చాలా గొప్పది కాబట్టి ఇవాళ భారత జాతి మరొకసారి భారత ప్రజల ఆనాటి భారత మాత బుద్ధి బిడ్డలుగా త్యాగాలు చేసినటువంటి వాళ్ళని మరణం చేసుకోవాలి ఆ త్యాగాలను గుండెలు పెట్టుకోవాలి దేశభక్తిని పెంచుకోవాలి దేశాన్ని ఐక్యంగా నడపడంలో కథం కథలు నడిప నడవాలని చెప్పి ఇవాళ భారత ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం స్వయంగా అధికారికంగా ప్రకటించి ప్రతి ఊర్లో ప్రతి పట్టణంలో ఇవాళ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అందులో భాగంగా ఈ మల్కాయగిరి అసెంబ్లీ స్థానంలో ఈరోజు ఎన్సిసి విద్యార్థులు విద్యార్థులు ఇలా వందల మంది దేశభక్తుల యొక్క నాయకత్వంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ అదేవిధంగా ఈ పార్లమెంటు పరిధిలో మా దగ్గర ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి ఏడు నియోజకవర్గాల్లో కూడా ఇదే పద్ధతిలో ర్యాలీ నిర్వహించి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్ఫూర్తిని దేశానికి చాటేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని